రైతు మిత్రులకు స్వాగతం. ఈరోజు CCI రూపొందించిన కపాస్ కిసాన్ యాప్ గురించి తెలుసుకుందాం. ఇది కేవలం పత్తి రైతులకు సంబంధించింది. రైతులు దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ప్రభుత్వం కేటాయించిన మద్దతు ధర క్వింటాకి 8,110 రూపాయల చొప్పున తమ పంటను అమ్ముకోవచ్చు. అదేవిధంగా పంటను అమ్ముకోవడానికి రైతులు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. స్లాట్ బుక్ చేసుకున్న రోజే తమ పంటను ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. అదేవిధంగా యార్డ్లలో రైతులు ఎన్నో రోజులు వేచి ఉండాల్సిన అవసరం లేదు. స్లాట్ బుక్ చేసుకోవడం ద్వారా తనకు ఇచ్చిన రోజు వచ్చి ఆ పంటను అమ్ముకోవచ్చు. అదేవిధంగా దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే రైతు యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా పంటకు సంబంధించిన పత్రాలు, రెవెన్యూ వారు ఇచ్చిన పత్రాలు జత చేయాల్సిన అవసరం ఉంది. యాప్ అందరికీ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది. ఈ యాప్ రిజిస్ట్రేషన్ కోసం సెప్టెంబర్ 30వ తారీఖే చివరి తేదీ. అదేవిధంగా మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే మన పత్తి విస్తీర్ణం ఎంత, అదేవిధంగా పత్తి రైతులు ఎంతమంది ఉన్నారు అనే ఇన్ఫర్మేషన్ మొత్తం ప్రభుత్వానికి వెళ్తుంది.